హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో స్వచ్చమైన జున్నుపాలతో జున్నుగడ్డను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? జున్ను అంటే అందరికీ ఇష్టమే కదా. ఇది ఒక ఎమోషన్ లాంటిదన్నమాట అందరికీ. ఈ పద్ధతిలో చేస్తే మాత్రం ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి.
మీకు జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మూడు పద్ధతులు మీకు చెప్తానండి. నేను చేసే ఈ పద్ధతిలో చేశారంటే అసలు జున్ను ముక్క కొబ్బరి ముక్కలాగా సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా చాలా సులభంగా జున్ను ముక్కను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను ఇక్కడ అర లీటర్ చిక్కటి జున్ను పాలు తీసుకున్నానండి. ఇవి మొదటి రోజు జున్ను పాలు అనమాట. మొదటి రోజు జున్ను పాలు మనకి చాలా చిక్కగా ఉంటాయి కదండి. చూడండి, ఇంకా నురుగ కూడా పోలేదన్నమాట. దీనికోసం నేను ఇంకా అర లీటర్ మామూలు పాలు మరిగించి తీసుకున్నాను. మీరు ఇక్కడ పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదంటే కాచిన పాలు కూడా వేసుకోవచ్చు. కాచిన పాలు వేసుకుంటే మనకి జున్ను అనేది చాలా చిక్కగా వస్తుంది.
అలాగే తీసుకున్న అర లీటర్ పాలు కూడా చక్కగా పావు లీటర్ అయ్యేంత వరకు మరిగించుకుంటే రుచి చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అలాగే బెల్లం కొలత వచ్చేసి పావు లీటర్ జున్ను పాలు తీసుకున్నాము, అర లీటర్ మామూలు పాలు తీసుకున్నాం కదా. ముప్పావు లీటర్కి పావు కిలో బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే 4-5 యాలకులు, కావలసినంత మిరియాలు తీసుకోండి. మిరియాలు కొంచెం ఎక్కువ ఉంటేనే రుచి చాలా బాగుంటుందన్నమాట. అవి చక్కగా రోట్లో వేసుకుని దంచేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న జున్ను పాలు ఒకసారి వడకట్టేసి ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఈ జున్ను పాల్లోకి మనం ఏ గ్లాస్తో జున్ను పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ మీరు మామూలు పాలు వేసుకోవాలండి. అలాగే మనం తురిమి పెట్టుకున్న బెల్లం వేసేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడి కూడా ఇందులో వేసేసి చక్కగా బెల్లం కరిగేంత వరకు గరిటతో కదిలించుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ జున్ను పాలు తీసుకుంటే ఒక్క గ్లాస్ మాత్రమే నార్మల్గా పాలు వేసుకోవాలండి. మీరు ఒక గ్లాస్ జున్ను పాలకి 2 గ్లాసుల మామూలు పాలు వేసుకుంటే ఏంటంటే జున్ను మనకి చక్కగా కొబ్బరి ముక్కలాగా గట్టిగా ఉండదన్నమాట. కొంచెం జారు జారుగా కన్సిస్టెన్సీ వస్తుంది. అలా కాకుండా గ్లాస్కి గ్లాసు చక్కగా సరిపోతుందండి. జున్ను కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు నీరు వేసేసి ఒక స్టాండ్ లాంటిది పెట్టుకొని నీరు కాస్త మరిగిన తర్వాత మనం కలిపెట్టుకున్న జున్ను పాలు కూడా వేసేసి ఆవిరి మీద ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. మీరు ఫ్లేమ్ హైలో పెట్టేస్తే జున్ను మాడిపోతుంది, అంత టేస్ట్గా రాదనమాట. చూడండి, మన జున్ను చక్కగా ఉడికిపోయింది. ఒక నైఫ్తో కానీ లేదంటే ఒక గరిటతో కానీ ఇలా గుచ్చేసారంటే మనకి ఎక్కడ అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు జున్ను మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, అసలు జున్నులో మనకి ఎక్కడ కూడా నీరు అనేది లేదనమాట. గ్లాస్కి గ్లాస్ కరెక్ట్ కొలతండి. ఇలా చేస్తేనే జున్ను ముక్క కొబ్బరి ముక్కలాగా ఉంటుంది. చల్లారిన తర్వాత చక్కగా ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. హైప్ ఇస్తే మరింత మందికి.